అండి అందరికీ welcome to my channel. ఇలాంటి హెల్తీ పాలకూర మసాలా చపాతీలు ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. పాలకూర మసాలా చపాతీలు అండి. ముందుగా 2 కట్టల పాలకూరనైతే ఫ్రెష్ పాలకూరనైతే మనం తీసేసుకొని కాడలు మొత్తం తీసేసి పాలకూరనైతే ఇలా సపరేట్ చేసుకోవాలండి. కాడలు మొత్తం ఒలిచేసి కట్ చేసుకున్న తర్వాత ఈ పాలకూర మొత్తాన్ని వాటర్లో బాగా కడిగేసుకోవాలండి. కడిగేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చాలా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం చపాతీలకి అడ్డుపడకూడదు కదండి. చాలా చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, చాలా చిన్న పీసెస్గా అయితే నేను కట్ చేస్తున్నాను పాలకూరను. ఈ సీజన్లో పాలకూర బాగా దొరుకుతుంది కదండి మార్కెట్లో. సో ఇలా పాలకూర మసాలా చపాతీ ఇలా డిఫరెంట్గా ట్రై చేశారనుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా కట్ చేసుకున్నటువంటి పాలకూరను ఒక ఎడల్పాటి పాత్రలోకి తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి అయితే వేస్తున్నానండి. తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, 4 పచ్చిమిర్చి మిక్సీ జార్లో వేసుకొని కొంచెం అల్లం, 4 వెల్లుల్లి రెబ్బలు కలిపి మిక్సీలో వేసుకొని మిక్సీ అయితే ఇలా పట్టేసుకోవాలండి. నాకు ఇక్కడ ఈ పచ్చిమిరపకాయలు కారం అయితే సరిపోతుందండి. మళ్ళీ ఎటువంటి రెడ్ చిల్లీ పౌడర్ కానీ యాడ్ చేయట్లేదు, ఎండుమిర్చి కానీ యాడ్ చేయట్లేదు. నాకు పచ్చిమిర్చి పేస్ట్ అయితే సరిపోతుంది కారానికి. మీరు సరిపోదనుకుంటే కారం కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ వాము, సరిపడా ఉప్పు అన్నీ వేసి ఇలా కలుపుకోవాలండి. మీరు ఇంకా టేస్టీగా కావాలనుకుంటే 2-3 టేబుల్ స్పూన్ల శనగపిండి కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ శనగపిండి యాడ్ చేయకుండా ఓన్లీ గోధుమ పిండి యాడ్ చేసుకొని మొత్తం కలిసేలా యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోసేసుకుంటూ పిండి మొత్తాన్ని ముద్దలాగా అయితే చేసుకోవాలండి. మనకు పాలకూరలో వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ అనేది కొంచెం కొంచెం పోసుకుంటూ మనం పిండి ముద్దలు అయితే కలుపుకోవాలి. తర్వాత మధ్యలో ఒక చిటికెడు పసుపు అయితే వేసేసుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, పిండి మొత్తాన్ని ఒక ముద్దలాగా అయితే కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండి మొత్తాన్ని అయితే ముద్దలాగా అయితే కలిపెట్టుకోవాలండి. చూడండి, ఇలా పిండి మొత్తాన్ని ఇలా కలుపుకున్న తర్వాత మధ్యలో మనం 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇలా వేసేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల మనం కలిపెట్టిన వాటి పిండి ముద్ద మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది, మనకి అనుకోకుండా ఉంటుంది. రొటీన్గా ఎప్పుడు చపాతీలే కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేశారనుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూడండి, మనము ఆయిల్ వేసాం కాబట్టి చాలా స్మూత్గా వస్తుందండి పిండి అనేది, ముద్ద అనేది, పిండి ముద్ద అనేది. ఇలా కలుపుకున్నటువంటి పిండి ముద్దను ఒక 10 నిమిషాల పాటు పక్కనైతే పెట్టేసుకోవాలండి. పిండి అనేది బాగా నానాలి కదండి.
తర్వాత ఇలా 10 నిమిషాల తర్వాత పిండిని ఒక చిన్న సైజు బాల్ లాగా తీసేసుకొని చపాతీ లాగైతే ఒత్తేసుకోవాలండి. చూడండి, నేను ఇది చపాతీ మ్యాట్ అనేది చాలా యూజ్ అవుతుందండి నాకు. నేను దీని మీద అన్నీ చేస్తానండి. చపాతీకి సంబంధించినవి ఏవైనా ఇందులోనే దీని మీదే చేస్తాను. పిండి కానీ ఇలా చేసుకోవడం కానీ అన్నీ దీని మీదే సరిపోతుంది నాకు ప్లేస్ అనేది. చూడండి, మధ్య మొత్తం చపాతీ లాగా అయితే ఒత్తిన తర్వాత ఇలా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని పొడి పిండి అయితే వేసేయాలండి. తర్వాత చూడండి ఎలా నేను మడత పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఆయిల్ వేసేసి మళ్ళీ పొడి పిండి అయితే వేసేయాలండి. ఇలా స్క్వేర్ షేప్లో మడత పెట్టేసుకొని ఇలా మళ్ళీ పొడి పిండి అద్దేసుకొని మళ్ళీ చపాతీ లాగా అయితే ఒత్తేసుకోవాలండి. మనం ఎప్పుడైనా చపాతీ లాగా చేసేటప్పుడు ముందు కార్నర్స్ అయితే అనుకోవాలండి. మధ్యలో అన్నామనుకోండి ముందు మనకు పిండి అనేది కార్నర్లో మందంగా ఉంటుంది కాబట్టి ముందు సైడ్స్ బాగా కలుపుకోవాలండి. తర్వాత పెనం మీద ప్యాన్ పెట్టి ఇలా ముందుగా మనం రెడీ చేసుకున్నటువంటి మసాలా చపాతీని అయితే ఇలా ప్యాన్ మీద వేసి ఆయిల్ అప్లై చేసుకొని కాల్చుకోవాలి రెండు వైపులా దోరగా. ఇలా ఒక చపాతీ తర్వాత ఒక చపాతీ వేసేసుకొని అన్నీ దోరగా వచ్చేటట్టు కాల్చుకోవాలండి. చూడండి, మనకి హెల్తీ పాలకూర మసాలా చపాతీలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా సాఫ్ట్గా హెల్తీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా ఉంటాయండి టేస్ట్ అనేది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్.